చిత్తూరు జిల్లా కుప్పంలో ఎటువంటి అనుమతులు లేకుండా యథేచ్ఛగా గ్రానైట్ దిమ్మలను తరలిస్తున్న అక్రమార్కులు. వివరాల్లోకి వెళ్తే కుప్పం పట్టణంలోని కొత్తపేటకు వెళ్లే బైపాస్ రోడ్డు పక్కన ఉన్న స్థలాన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు లేఅవుట్ వేయడం కోసమని అక్కడ ఉన్న బండలను తొలగించే పేరుతో పెద్ద పెద్ద గ్రానైట్ బ్లాకులను ఎటువంటి అనుమతులు లేకుండా తరలిస్తున్నారు. సంబంధిత అధికారులు పట్టించుకోకపోవడం గమనార్హం. చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలోని పెద్దపులి గంగమ్మ ఆలయ సమీపంలో రైల్వే ట్రాక్ పై సుమారు 40 సంవత్సరాల వయసు గల గుర్తు తెలియని వ్యక్తి శవం పడి ఉంది. అయితే రైల్వే ట్రాక్ పై పడి ఉన్న శవాన్ని విచారణకు ఇంతవరకు రైల్వే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకోలేదు. శవానికి కొంత దూరంలో మృతుడి బ్యాగ్ కూడా ఉంది. అందులో మృతుడి ఆనవాళ్లు దొరికే అవకాశం ఉంది. ఆ వ్యక్తి ప్రమాదవశాత్తు రైలు నుండి కిందకు పడి చనిపోయాడా లేదా ఇతరత్రా కారణాలు ఉన్నాయా పోలీసు విచారణలో తేలాల్సి ఉంది. చిత్తూరు జిల్లా శాంతిపురం మండలంలో ఏనుగుల గుంపు హల్చల్. కోనేరుకుప్పం, గొల్లపల్లి గ్రామాల పరిసర గ్రామాల్లో ఏనుగుల సంచారం, భయాందోళనలో గ్రామస్తులు. కర్ణాటక రాష్ట్రం కామసముద్రం నుండి కర్ణాటక ఫారెస్ట్ అధికారులు ఏనుగుల గుంపును ఆంధ్ర వైపు డ్రైవ్ చేశారు. గుంపును కంట్రోల్ చేసేందుకు అనిమల్ ట్రాకర్స్ ప్రయత్నాలు.
నేను ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ కుప్పము. ఈ ఎలిఫెంట్స్ 3 మంత్స్ నుంచి మనకు కర్ణాటక బార్డర్లో, అంటే మనకు అడ్జాయినింగ్లో 3 మంత్స్ నుంచి స్టే చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర బాగా విపరీతమైన క్రాప్ డ్యామేజ్ జరిగింది. 3 మంత్స్గా వాళ్ళు మన పక్క తోలడానికి చాలా ట్రై చేశారు. మనం కూడా 3 మంత్స్ నుంచి ప్రొటెక్ట్ చేశాము. ఇప్పటి వరకు అయితే మన కుప్పం రేంజ్ లిమిట్స్లో ఎక్కడెక్కడ క్రాప్ డ్యామేజ్ అనేది 0% అండి. చాలా 1% కూడా ఉండదు.
ఆఫ్టర్ 3 మంత్స్ వాళ్ళు వేరే రూట్ మార్చి మారికుప్పం నుంచి ఇట్లా ఏదో తీసుకొచ్చి మనకు కోనేరు కుప్పం కాడ తోలేశారు. నిన్నంతా, మొన్న నైట్ వచ్చాయి. నిన్నంతా కూడా ఆడ యూకలిప్టస్ ప్లాంటేషన్లో స్టే చేసాయి. మేము బోత్ సైడ్స్ మూడు పక్కల ప్రొటెక్ట్ చేసి పబ్లిక్ అవేర్నెస్ తెచ్చి ఎవరిని అటు పక్క పోనీయకుండా కాబట్టి నేను ఈవినింగ్ మళ్ళీ డ్రైవ్ చేసేదానికి టువర్డ్స్ మళ్ళీ కర్ణాటక ట్రై చేశాము. ఆ టైంలో కర్ణాటక వాళ్ళు అడ్డుపడి మళ్ళీ ఇట్లా తోలడానికి కొంచెం గొడవలు, వాళ్ళకి మాకు కూడా గొడవలు జరిగినాయి. ఎప్పుడైతే వాళ్ళు ముందు పక్క వచ్చి గొడవ చేసేటప్పటికి అగైన్ మళ్ళీ ఎలిఫెంట్స్ వెనక్కి తిరగడము, ఓవర్ నైట్ ఇంత దూరం రావడం జరిగింది. ఓవర్ నైట్ మేము కూడా వాటిని ఫాలో అవుతూ కంట్రోల్ చేసాము. మెయిన్ రోడ్ దాటనీయకుండా అగైన్ మళ్ళీ వెనక్కే పంపడానికి ఇక్కడ మఠం దగ్గర ఉన్న ఈ పట్టా ల్యాండ్స్లో ఉన్న తోటలో ఉన్నాయి. ఇవి 13 ఉన్నాయండి. 2 పిల్లలు, 3 మొగవి, మిగతా బ్యాలెన్స్ వచ్చి ఆడేనుగులు ఉన్నాయి. ఈరోజు ఈవినింగ్కి మళ్ళీ మేము డ్రైవ్ చేయడానికి ప్లాన్ చేసుకుంటున్నాము. ఇప్పుడైతే అన్ని వైపులా 4 వైపులా 2 కిలోమీటర్ల పరిధిలో ప్రొటెక్ట్ చేస్తున్నామండి, ఎవరిని లోపలికి ఎంటర్ కానివ్వకుండా.